I P L two thousand twenty five season క్లైమాక్స్కు చేరింది. లీగ్ దశలో మొత్తం డెబ్బై మ్యాచ్లు జరగగా ఆయా జట్లు సాధించినటువంటి పాయింట్స్ ఆధారంగా నాలుగు టీమ్స్ ప్లే ఆఫ్స్కు చేరగా మిగిలిన ఆరు టీమ్స్ ఇంటి ముఖం పట్టాయి. పంజాబు, బెంగళూరు, గుజరాత్, అదేవిధంగా ముంబై ఈ నాలుగు జట్లు మరి ప్లే ఆఫ్స్కు చేరాయి. ప్లే ఆఫ్స్ దశలో ఫైనల్స్తో సహా ఇక నాలుగు మ్యాచ్లు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఈ నాలుగు మ్యాచ్లు ఎప్పుడు జరగబోతున్నాయి, ఏ ఏ తేదీలలో ఏ ఏ జట్ల మధ్య ఆ మ్యాచ్లు జరుగుతాయి, ఏ ఏ వేదికలలో ఆ మ్యాచ్లు జరుగుతాయి, ఏ సమయంలో ఆ మ్యాచ్లు ప్రారంభమవుతాయో తెలుసుకుందాం. అదేవిధంగా ఆ మ్యాచ్ల యొక్క లైవ్ వివరాలను అంటే ప్రత్యక్ష ప్రసారము ఎక్కడ చూడవచ్చో మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్లే ఆఫ్స్లో భాగంగా మొదట క్వాలిఫైర్ వన్ మ్యాచ్ జరుగుతుంది. ఈ క్వాలిఫైర్ వన్ మ్యాచ్ పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో అంటే తొలి స్థానంలో ఉన్నటువంటి పంజాబ్ కింగ్స్, రెండవ స్థానంలో ఉన్నటువంటి ఆర్సీబీ జట్ల మధ్య ఈరోజు ఈ మ్యాచ్ జరగబోతుంది. అంటే మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు గురువారం నాడు ఈ క్వాలిఫైర్ వన్ మ్యాచ్ జరగబోతుంది. ఈ మ్యాచ్ పంజాబ్లోని చండీగఢ్లో ఉన్నటువంటి ముల్లన్పూర్ వేదికగా జరుగుతుంది. ఈ మ్యాచ్ ఈరోజు రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమవుతుంది. అంతకంటే ముందు ఏడు గంటలకు టాస్ పడుతుంది. ఏడు గంటల ముప్పై నిమిషాలకు మ్యాచ్ ప్రారంభమవుతుంది. ఈ క్వాలిఫైర్ వన్ మ్యాచ్లో గెలిచినటువంటి జట్టు నేరుగా ఫైనల్స్కు చేరుకుంటుంది. ఇక ఓడిపోయినటువంటి జట్టు క్వాలిఫైర్ టూ మ్యాచ్ ఆడి మరి అంటే మరో అవకాశం ఉంటుంది ఫైనల్స్కి చేరడానికి. ఒకవేళ క్వాలిఫైర్ టూలో గెలిస్తే ఆ జట్టు కూడా ఫైనల్స్కి పోవడానికి అవకాశం ఉంటుంది. అంటే ఈ క్వాలిఫైర్ వన్లో తలబడ్డటువంటి పంజాబ్ కింగ్స్ కానీ ఆర్సీబీ కానీ ఈ రెండు జట్లకు మళ్ళీ ఫైనల్స్లో తలబడేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఈ మ్యాచ్లో గెలిచినటువంటి జట్టు నేరుగా ఫైనల్స్కు చేరుతుంది. ఓడిపోయినటువంటి జట్టు క్వాలిఫైర్ టూ మ్యాచ్ ఆడి అక్కడ గెలిస్తే అక్కడి నుంచి ఫైనల్స్కు వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. సో క్వాలిఫైర్ వన్లో ఓడిపోయినటువంటి జట్టుకు ఫైనల్స్కు చేరుకోవడానికి మరొక అవకాశం ఉంటుంది. అందుకే ప్లే ఆఫ్స్కు చేరినటువంటి జట్లు పాయింట్ల పట్టికలో తొలి రెండు స్థానాలలో నిలిచేందుకు పోటాపోటీగా తలబడ్డాయి. సో మొత్తంగా పాయింట్ల పట్టికలో మొదటి స్థానంలో ఉన్నటువంటి పంజాబ్ కింగ్స్, రెండవ స్థానంలో ఉన్నటువంటి ఆర్సీబీ జట్ల మధ్య క్వాలిఫైర్ వన్ మ్యాచ్ ఈరోజు జరగబోతుంది. ఇక ప్లే ఆఫ్స్లో రెండవ మ్యాచ్ ఎలిమినేటర్ మ్యాచ్. ఈ ఎలిమినేటర్ మ్యాచ్ పాయింట్ల పట్టికలో మూడవ స్థానంలో ఉన్నటువంటి గుజరాత్ టైటాన్స్, నాలుగవ స్థానంలో ఉన్నటువంటి ముంబై ఇండియన్స్ జట్ల మధ్య జరగబోతుంది. ఈ మ్యాచ్ మే ముప్పై రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నాడు జరగబోతుంది. ఈ మ్యాచ్ కూడా పంజాబ్లోని చండీగఢ్లో ఉన్నటువంటి ముల్లన్పూర్ స్టేడియం వేదికగా జరుగుతుంది. ఈ మ్యాచ్ కూడా రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమవుతుంది. సో ఈ రెండు అంటే క్వాలిఫైర్ వన్, ఎలిమినేటర్ ఈ రెండు మ్యాచ్లు కూడా పంజాబ్లోని చండీగఢ్లో ఉన్నటువంటి ముల్లన్పూర్ స్టేడియం వేదికగా జరుగుతాయి. ఈ ఎలిమినేటర్ మ్యాచ్లో ఓడిపోయినటువంటి జట్టు ఇంటి ముఖం పడుతుంది. గెలిచినటువంటి జట్టు ఫైనల్స్కి ఏమి చేరదు. ఆ జట్టు ఫైనల్స్కు చేరాలంటే క్వాలిఫైర్ టూ ఆడి గెలవాలి. సో ఎలిమినేటర్లో గెలవాలి, ఆ తర్వాత క్వాలిఫైర్ టూలో గెలిస్తే అప్పుడు ఫైనల్స్కు చేరేటటువంటి అవకాశం ఉంటుంది, అటు గుజరాత్కైనా ఇటు ముంబై ఇండియన్స్కైనా.
ఇక ప్లే ఆఫ్స్లో మూడో match qualifier two. So qualifier two ఏంటంటే క్వాలిఫైర్ వన్లో ఓడినటువంటి జట్టు, అదేవిధంగా ఎలిమినేటర్లో గెలిచినటువంటి జట్ల మధ్య క్వాలిఫైర్ టూ మ్యాచ్ జరుగుతుంది. సో క్వాలిఫైర్లో ఓడినటువంటి జట్టు అంటే పంజాబ్ కింగ్స్ ఆర్సీబీ జట్ల మధ్య జరిగినటువంటి మ్యాచ్లో ఏ జట్టు అయితే ఓడిపోతుందో ఆ జట్టుకి, అదేవిధంగా గుజరాత్ టైటాన్స్ ముంబై ఇండియన్స్ జట్టు మధ్య జరిగినటువంటి మ్యాచ్లో గెలిచినటువంటి జట్టుకి, ఈ రెండు జట్ల మధ్య క్వాలిఫైర్ టూ మ్యాచ్ జరుగుతుంది. క్వాలిఫైర్ టూలో గెలిచినటువంటి జట్టు ఫైనల్స్కు చేరుతుంది. సో ఈ మ్యాచ్ జూన్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నాడు జరగబోతుంది. ఈ మ్యాచ్ గుజరాత్లోని అహ్మదాబాద్లో ఉన్నటువంటి నరేంద్ర మోదీ స్టేడియం వేదికగా ఈ మ్యాచ్ జరుగుతుంది. ఈ మ్యాచ్ కూడా రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఇక ఈ ఐపీఎల్ సీజన్లో ఫైనల్ మ్యాచ్ క్యూ వన్ విజేత అంటే క్వాలిఫైర్ వన్ విజేత, క్వాలిఫైర్ టూ విజేతల మధ్య ఫైనల్ మ్యాచ్ జరగబోతుంది. ఇది మెగా గ్రాండ్ ఫైనల్ అని చెప్పుకోవచ్చు. ఈ మ్యాచ్ జూన్ మూడు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం నాడు జరుగుతుంది. ఈ మ్యాచ్ కూడా గుజరాత్లోని అహ్మదాబాద్లో ఉన్నటువంటి నరేంద్ర మోదీ స్టేడియం వేదికగా జరుగుతుంది. ఈ మ్యాచ్ కూడా రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమవుతుంది. అంటే క్వాలిఫైర్ టూ అదేవిధంగా ఫైనల్ మ్యాచ్, ఈ రెండు మ్యాచ్లు కూడా అహ్మదాబాద్లోని నరేంద్ర మోదీ స్టేడియం వేదికగా జరుగుతుంది. ఈ ఫైనల్ మ్యాచ్ తోటి దాదాపు రెండు నెలల పాటు జరిగినటువంటి ఈ ఐపీఎల్ పండుగ ముగుస్తుంది. ఇక ఈ మ్యాచ్ల యొక్క ప్రత్యక్ష ప్రసారం విషయానికి వచ్చినట్టయితే టీవీ ఛానల్స్లో అయితే స్టార్ స్పోర్ట్స్ నెట్వర్క్ వేదికగా టీవీ ఛానల్స్లో ఈ మ్యాచ్ల యొక్క ప్రత్యక్ష ప్రసారాన్ని చూడవచ్చు. అంటే Star Sports one, Star Sports two, Star Sports three, Star Sports H D లాంటి ఛానల్స్ ఉన్నాయి. ఈ ఛానల్స్లో మనము ఇంగ్లీషు, హిందీతో పాటుగా తెలుగు, తమిళం, కన్నడం లాంటి రీజనల్ లాంగ్వేజెస్లో కూడా మనము కామెంటరీ వింటూ ఆ టీవీ ఛానల్స్లో మ్యాచ్ ప్రత్యక్ష ప్రసారం చూడవచ్చు. అదేవిధంగా ఓటీటీ ప్లాట్ఫామ్లో అయితే జియో హాట్స్టార్ ఓటీటీ ప్లాట్ఫామ్ వేదికగా ఈ మ్యాచ్ల యొక్క లైవ్ స్ట్రీమింగ్ను మనం చూడవచ్చు.